గుడ్ మార్నింగ్ వెస్టీజ్, నా పేరు అనుష ప్రవీణ్. నెట్వర్క్ మార్కెటింగ్లో మనం సక్సెస్ తీసుకోవాలి అంటే సక్సెస్ఫుల్ లీడర్ జర్నీ తెలుసుకోవాల్సిందే. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఏషియా టాప్ మోస్ట్ ఎర్నర్గా ఉంటూ నెలకు 1,60,00,000కు పైగా సంపాదిస్తూ వెస్టీజ్లో అంబాసిడర్ స్థాయికి ఎదిగినటువంటి గ్రేట్ లీడర్ మిస్టర్ సిద్ధార్థ సింగ్. అలాగే 1,50,000కు పైగా వస్తున్నటువంటి కార్పొరేట్ ఉద్యోగాన్ని వదులుకొని సెల్ఫ్ మేడ్ మ్యాన్గా ఉంటూ వెస్టీజ్లో నెలకు 48 లక్షలకు పైగా సంపాదిస్తూ డబల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ స్థాయికి ఎదిగినటువంటి గ్రేట్ లీడర్ మిస్టర్ సుబ్బయ్య శెట్టి. ఈ లెజెండ్స్ యొక్క సక్సెస్ జర్నీ మనందరం తెలుసుకోవాలి అంటే ఎప్పుడు, ఎక్కడ అంటారా? అవును, ఫిబ్రవరి 4వ తారీఖు హైదరాబాద్ మన్నెగూడలోని వేద కన్వెన్షన్ హాల్లో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఎంఎస్ఆర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గ్రాండ్ ఈవెంట్ సక్సెస్ అన్లిమిటెడ్. మరి ఆ సక్సెస్ అన్లిమిటెడ్లో మనందరం పాల్పంచుకొని ఆ లీడర్స్ యొక్క సక్సెస్ జర్నీ తెలుసుకోవాలిగా. పదండి వెళ్దాం. Wish you wealth.